కుమ్మర మొల్ల జీవితం మహిళా లోకానికి ఆదర్శం. మొల్ల జయంతిలో చిట్వేలు సిడిపిఓ రాజేశ్వరి. మొల్ల జీవితం మొత్తం మహిళా లోకానికి ఆదర్శమని చిట్వేలు సిడిపిఓ రాజేశ్వరి తెలిపారు. బుధవారం స్థానిక ఐసిడిఎస్ చిట్వేల్ ప్రాజెక్ట్ కార్యాలయంలో తెలుగు కవయిత్రి మొల్ల జయంతి వేడుకను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 16వ శతాబ్దంలో మూఢనమ్మకాలు రాజ్యమేలే సమయంలో ఇంట్లో నుండి స్త్రీలు బయటకు వెళ్లలేని ఓ విపత్కర పరిస్థితులలో ఏమాత్రం చదువుకొని శూద్ర కులానికి చెందిన ఓ మహిళ రామాయణం రచించడం నిజంగానే ఆదర్శప్రాయమన్నారు. మొల్ల రామాయణం నేటికి సరళమైన భాషలో సాధారణ ప్రజలు సైతం అర్థం చేసుకునే పద్ధతిలో కొనసాగడం ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు. పితృస్వామ్య వ్యవస్థలో ఎంతో మంది పండితులను మించి మొల్ల రామాయణాన్ని రచించి సబాష్ అనిపించుకుందని, అటువంటి మహిళామూర్తి జయంతి వేడుకను ఐసిడిఎస్ నిర్వహించడం గర్వంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ICDS Chitvel project grade 1 supervisor Vasundharamma, grade 2 సూపర్వైజర్లు సురేఖారాణి, GMSK Swarnalatha తదితరులు పాల్గొన్నారు.
బయటకు వచ్చి చదవడం, రెండోది మగవాళ్లతో సమానంగా పండితుల్లాగా రామాయణం రాయడం అనేది అసలు పితృస్వామ్య సొసైటీ సహించదు. అలాంటి ఒక సమాజంలో ఒక మహిళగా, ఒక శూద్ర కులానికి చెందినటువంటి మహిళగా ఆ రోజు ఆమె బయటకు వచ్చి అందరితో సవాల్ విసిరి సొసైటీలో నేను చేయగలను అనేటువంటి ఒక నమ్మకంతో ఆ రోజు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో తెనాలి రామకృష్ణుడు గారికి వాళ్ళందరికీ కూడా ఆమె గట్టిగా చెప్పడం జరిగింది, నేను రాస్తాను మొల్ల రామాయణం అని చెప్పేసి. ఆ రకంగా ఆమె మీద ఒక విశ్వాసాన్ని పరీక్షను చేసి ఆమె అన్నిట్లో క్లిక్ అయిన తర్వాతనే ఆ రోజు ఈమె రామాయణాన్ని రచించింది. మొల్ల రామాయణం కూడా అంతకుముందు చాలామంది రామాయణం రచించినప్పటికీ కూడా ప్రజలందరికీ బాగా అర్థమయ్యేటువంటి సులువైన పద్ధతిలో పదాలను వాడి రామాయణం రచించటం మొల్లగారికే దక్కింది. కాబట్టి అలాంటి ఒక ఆదర్శమూర్తి జయంతి వేడుకను ఐసిడిఎస్గా మేము నిర్వహించడం అనేది నిజంగానే చాలా సంతోషదాయకం. ఈమె భవిష్యత్ ఆడవాళ్లకు కూడా ఒక రోల్ మోడల్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుతున్నాను. Thank you.